ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ద్వితీయ స్కంధము. పరీక్షిత్ మహారాజుకి శుకదేవుడు ప్రబోధించుచూ ఉన్నాడు. అహమేవాసమేవాగ్రే నాన్యద్యత్ సదసత్పరం పశ్యదహం యదేతచ్చ యోవస్యేవస్త్యేతసోస్మహం. సృష్టికి పూర్వము కేవలము నేనే ఉన్నాను. నేను తప్ప స్థూల ప్రపంచము కానీ సూక్ష్మ ప్రపంచము కానీ వానికి కారణభూతమైన అజ్ఞానము కానీ లేవు. ఎచ్చట ఈ సృష్టి లేదో అచ్చట నేనే ఉన్నాను. మరియు ఈ సృష్టి రూపమున ఏది గోచరించుచున్నదో అదియూ నేనే అయ్యున్నాను. ఏది శేషించునో అది ఏ నేను. భగవానుడు భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అన్న విషయాన్ని మనకిక్కడ తేటతెల్లంగా వివరించటం అనేది జరిగింది. అంటే సృష్టికి పూర్వము కేవలము నేనే ఉన్నాను అంటే ఈ సృష్టి జరగకముందు భగవంతుడే తప్ప వేరే ఇంకా ఏ వస్తువు లేదు. ఇంకా నేను తప్ప స్థూల ప్రపంచము కానీ సూక్ష్మ ప్రపంచము కానీ వానికి కారణభూతమైన అజ్ఞానము కానీ లేవు. అంటే ఏ నేను అనే పరమాత్మ యొక్క స్వరూపమున్నదో ఆ స్వరూపం తప్ప సూక్ష్మ ప్రపంచము, సూక్ష్మ ప్రపంచము అంటే మన ఏదైతే మనం ఒకచోటే ఉండి మన మనస్సుని అనేక రకాలుగా ఎక్కడికెక్కడికో ప్రయాణం చేసి అక్కడ విషయాల్ని మొత్తాన్ని గుర్తించే యొక్క స్వాభావికమే ఇక్కడ సూక్ష్మ ప్రపంచము అంటామన్నమాట. అటువంటి సూక్ష్మ ప్రపంచము కానీ లేక స్థూల ప్రపంచము కానీ, స్థూల ప్రపంచము అంటే ఈ కనపడే దృశ్యరూపకం మొత్తం కూడా స్థూల ప్రపంచమే. ఈ దేహాదులతోటి సహా ఈ జీవరాశులు మొత్తం, ఈ పంచభూతాలు మొత్తం కూడా స్థూల ప్రపంచమేను. వానికి కారణభూతమైన అజ్ఞానము కానీ లేవు. ఇది ఏదైతే ఇది ప్రత్యేకంగా ఉన్నది అనే అజ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ అజ్ఞానం కూడా లేదు. ఎచ్చట ఈ సృష్టి లేదో అచ్చట నేనే ఉన్నాను. ఈ సృష్టి అనేది అసలు సృష్టినే అనేది దేన్ని గురించి మనం సృష్టి అనేది చెప్పుకుంటూ ఉన్నాము అంటే పరమాత్మ కంటే భిన్నంగా, పరమాత్మ కంటే వేరుగా ఒకటి ఉన్నది అనే భావన ఎక్కడైతే జరుగుతూ ఉన్నదో అక్కడే సృష్టి అనేది మొదలవుతూ ఉన్నదన్నమాట. అందువల్ల దానినే మాయా అంటాం ఇక్కడ, దానినే అజ్ఞానము అంటాం ఇక్కడ. అందువల్ల ఆ ప్రత్యేకత అనేది ఏదైతే ఉన్నదో ఆ ప్రత్యేకత అనేది లేని యొక్క స్థానమందు పరమాత్మ తప్ప రెండవదంటూ రెండవ వస్తువు అంటూ లేనే లేదు. ఏ విధంగా ఈ స్థూల ప్రపంచము కానీ ఈ సూక్ష్మ ప్రపంచము కానీ వీటికి కారణమైన అజ్ఞానము అంటే ఏదైతే ఈ స్థూల సూక్ష్మాలు రెండు ఎక్కడి నుంచి అయితే తయారవుతూ ఉన్నాయో మళ్ళీ అక్కడికే లయమైపోయేదాన్నే ఇక్కడ అజ్ఞానము అంటాం. దాన్నే ఇక్కడ మనం సుసుప్తి అని కూడా అంటాం. అంటే ఏమీ లేకుండా పోయేది, మనం కనిపించేది, గోచరించేది, ఈ జ్ఞానంతో గుర్తెరిగేది మొత్తం ఎక్కడ లయమైపోతూ ఉన్నది అంటే అజ్ఞానమన్నా ఈ సుసుప్తన్నా రెండు ఒకటే. అక్కడ ఆ సుసుప్తిలో మొత్తం కూడా లయమైపోతూ ఉన్నదన్నమాట. అందువల్ల ఈ స్థూల ప్రపంచము కానీ కనపడే ఈ దృశ్యరూపకం కానీ లేక ఈ సూక్ష్మ ప్రపంచం మనస్సుతోటి శరీరం అంటూ కదలకుండా ఇంద్రియాదులకి అతీతంగా ఉండే మనస్సు యొక్క సంకల్పంతో కదిలే కదలికలు కానీ చేసే వ్యవహారం కానీ అదంతా సూక్ష్మ ప్రపంచం. ఈ రెండూ కూడా ఎక్కడ లయమైపోతూ ఉన్నాయి అంటే గాఢ సుసుప్తిలో లయమైపోతాయి అన్నమాట. అటువంటి గాఢ సుసుప్తినే ఇక్కడ అజ్ఞానము అంటాం అన్నమాట.
ఈ అజ్ఞాన కారణభూతమైన అజ్ఞానము కానీ ఈ మూడు కూడా వాస్తవికంగా లేవు. ఎచ్చట ఈ సృష్టి లేదో అచ్చట నేనే ఉన్నాను. ఎక్కడైతే ఈ సృష్టి జరగలేదో, ఎక్కడైతే ఈ మూడు లేవో, అంటే ఈ స్థూల ప్రపంచము, సూక్ష్మ ప్రపంచము, ఈ కారణ ప్రపంచము, ఈ మూడనేది ప్రత్యేకతగా ఒకదానికంటే ఒకటి ఎక్కడైతే లేని స్థానం ఉన్నదో ఆ స్థానమే నేను అయ్యున్నాను. ఇక్కడ నేను అంటే ఆత్మస్వరూపమే అయ్యున్నది. మరి ఈ మూడు మార్పులు అనేది ఈ ప్రపంచము, ఈ స్థూల ప్రపంచము కానీ, ఈ సూక్ష్మ ప్రపంచము కానీ, ఈ కారణ ప్రపంచము కానీ ఎక్కడి నుంచి జరుగుతూ ఉన్నాయి అంటే ఏ మూడింటికి అతీతంగా ఉండి ఈ మూడు తయారుగాక తలకి, ఈ మూడు అనేది పుట్టక తలకి ఎక్కడైతే ఈ మూడు స్టార్ట్ బిగినైనాయో ఆ బిగినకు ముందున్న స్వరూపము పరమాత్మ యొక్క స్వరూపమే. అయితే ఇప్పుడు ఆ పరమాత్మ యొక్క స్వరూపములో నుంచే ఈ దృశ్య రూపకం అనేది, ఈ స్థూల ప్రపంచం అనేది పుడుతూ ఉన్నది. మళ్ళీ ఆ పరమాత్మ స్వరూపంలోనే సూక్ష్మరూపకంగా తయారవుతూ ఉన్నది. మళ్ళీ తర్వాత ఆ పరమాత్మలోనే ఈ గాఢ సుసుప్తి అజ్ఞానం అనేది లేక తయారవుతూ ఉన్నది. ఈ మూడు కూడా కల్పింపబడ్డయ్యేను. అది పరమాత్మ యందు కల్పింపబడ్డయ్యే కానీ వాస్తవకంగా వీటికి ఉనికంటూ ప్రత్యేకత అంటూ లేదు. కల్పింపబడ్డాయి అంటే పరమాత్మ యొక్క ఆభాస రూపకం అంటాం వాటిని. ఆభాస అంటే మన నీడ మన వెంట ఏ విధంగా ఉంటుందో అటువంటి నీడ లాంటివి ఈ మూడు అవస్థలో. ఆ నీడనే దానికి ఎటువంటి పరిస్థితుల్లో ఉనికంటూ లేదు. అట్లని నీడ లేదనుకుంటామా? ఉంది నీడ. దేని ఆధారం చేసుకోనుందని చెప్పుకోవాలి? మన శరీరం అనే ఆధారం చేసుకొనే మన నీడ ఉంది. అందువల్ల అది మరి లేదు అని అంటామా? లేదంటానికి కనపడుతూ ఉన్నదన్నమాట. శరీరము ముందు నడుస్తూ ఉన్నా, శరీరం ఉన్నా దీని పక్కనే దీని నీడనేది ఉంటూ ఉంటుంది. అట్లానే పరమాత్మ యొక్క ఆభాస రూపకంగా ఉండేవే ఈ స్థూల ప్రపంచము, సూక్ష్మ ప్రపంచము, ఈ గాఢ కారణ ప్రపంచం. ఈ మూడు కూడా ఆ ఆభాస రూపకాలే. ఈ అయితే ఎక్కడైతే లయమైపోతాయో, ఎక్కడైతే లేకుండా పోతుందో ఆ లేని యొక్క స్థానమే ఇక్కడ పరమాత్మ యొక్క స్వరూపము. ఇక దీన్ని బట్టి మనం ఎక్కడ ఉన్నాము, మనం ఏమై ఉన్నాము, మనం ఎక్కడ నడుస్తూ ఉన్నాము అని మనం ప్రతి ఒక్కరము కానీ ప్రశ్నించుకున్నట్లయితే మనం ఈ జాగ్రత్త అవస్థే నిజం అనుకుంటూ ఉన్నాం. మనం ఈ జాగ్రత్త అంటే మనం నిద్రలేసినది మొదలు మళ్ళీ సాయంత్రం పడుకునే వాటికి అనుభవించేది ఏదైతే ఉన్నదో అదే జాగ్రత్త అవస్థ అంటాం. ఇది అవస్థ అంటాం అన్నమాట. అయితే ఇది లేదు అని మనకు అర్థం కావటంలా, ఇది ఉన్నదనుకుంటున్నాం మనం ఇక్కడ. ఇదే మనకి పెద్ద మాయ. ఇది ఏ విధంగా లేదు, లే విధంగా లేదు అంటే ఉదయం కానించి సాయంత్రం మట్టుకుండి మళ్ళీ తర్వాత స్వప్నం వచ్చినప్పుడు లేకుండా పోతూ ఉన్నది కదా. మరి అసలు స్వప్నం వచ్చినప్పుడు ఈ జాగ్రత్త అనేది ఉన్నదా అంటే లేదు. అందువల్ల ఇది కొద్దిసేపు కనపడి లేకుండా పోతూ ఉన్నది కాబట్టి అందువల్ల లేనిది ఇది ఎప్పుడూ కూడా. మరి లేని దాన్ని మనమేమనుకుంటూ ఉన్నాం, దీన్ని నిజం అనుకుంటున్నాం, ఇదే శాశ్వతం అనుకుంటున్నాం అని దృఢంగా అనుకుంటున్నాం. అట్లా మరి ఇది ఉండేదైతే, ఇది నిజమైందైతే మనం కలగనేటప్పుడు ఇది ఉండాలి కదా, ఉండటంలా. అప్పుడు ఏది మనకు నిజంగా కనపడుతుంది? అప్పటికి కళ నిజం అనపడుతుంది మనకు. కళ నిజంగా అనుకుంటూ ఉన్నాం మనం. మరి కళ నిజంగా అంటే సరే పోనీ అదే నిజమని ఇది లేదు, ఇది లేకుండా పోయింది కదా, మరి అదే నిజం అనుకొని అది ఉంటుందా అంటే కొద్దిసేపు సుసుప్తికి పోయేటప్పటికి ఆ కళ కూడా లేకుండా పోతుంది. మరి అది లేకుండా పోతూ ఉన్నది. మరి పోనీ వీటికి రెండింటికై ఎక్కడైతే తయారయ్యి కనిపించి గోచరించినయో ఆ గోచరించినవి మళ్ళీ ఏమీ లేకుండా పోతున్న యొక్క రూపకమే ఇక్కడ కారణ శరీరం, అంటే గాఢ సుసుప్తి. మరి ఆ కారణం అనేది, ఆ కారణంలో ఈ రెండు శరీరాలు కూడా లేకుండా పోతున్నాయి. సరే పోనీ ఈ రెండూ లేవులే, ఈ కారణమే నిజం అనుకోని పని అక్కడ ఏమీ లేని స్థితి కాడే మరి అక్కడ ఉంటాము అంటే ఎటువంటి పరిస్థితుల్లో మళ్ళీ అది నిజం కాకుండా మళ్ళీ ఈ స్థూల ప్రపంచం అనేది మళ్ళీ జాగ్రత్త అవస్థ అనేది మళ్ళీ తయారై మళ్ళీ లేవనే లేగుస్తున్నాం మళ్ళీ. అప్పుడు ఏది నిజం మనకే? ఏది నిజం కాదు, ఈ మూడు ఏది నిజం కాదు అని మనకు తేట తెల్లంగా తేలిపోతూ ఉన్నది. మరి ఈ మూడో ఏది నిజం కాదు అని మనకు తేలిపోయినప్పుడు మనం ఇదే నిజం అనుకోని బతికే బ్రతుకేదైతే ఉందో అదే మాయా, అదే లేకనే ఉండట్టుగా భ్రమ. ఇటువంటి భ్రమని, ఇటువంటి మాయని మనం ప్రతి ఒక్కరము కూడా బాగుగా విచారణ చేసి ఆ విచారణ ద్వారా మనం ఇది లేనిది, ఈ విధంగా లేనిది కదా, ఇప్పుడు చెప్పినట్లుగా ప్రతి ఒక్కరం కూడా దీన్ని విచారించవచ్చు. ఏట ఎలాంటి దాపరకమంటూ లేనే లేదు. మనం అనుభవించే జీవితమే ఇక్కడ మనం చెప్పుకుంటూ ఉన్నది. ఇదే మనకే శుకమహర్షి మనకు తెలియజేయుచూ ఉన్నారు. ఇది ప్రతి ఒక్క మానవుడికి జరిగేదే, ప్రతి ఒక్క జీవరాశికి జరిగేదే. ఇది కొత్తగా ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెట్టేది కాదు. అయితే అది మనం ఎందుకు మనకి ఎంత సత్యం అనేది మనకు దగ్గరలో ఉన్నప్పటికీ ఎందుకు మనకు గోచరించటం లేదు అంటే, మనం దాని గురించి విచారించటం వల్ల. ఏది నిజము, ఏది అబద్ధము? నిజమంటే ఎప్పుడూ స్థిరంగా ఉండేది కదా, కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేది నిజం ఏ విధంగా వద్ది కాదు కదా అని ఆ విధంగా మనం నిజమైందేదో మనకు తెలియనప్పటికీ ముందు ఇది అబద్ధమని మన ప్రత్యక్షంగా మనకు కనపడుతూ ఉన్నది. మరి అబద్ధాన్ని మనం నిజమనుకుంటూ ఉన్నాం కదా, మరి ఎట్లా ఇది అబద్ధం? మనకి శాస్త్రాల ద్వారా చెబుతూ ఉన్నారు, పెద్దలు చెబుతూ ఉన్నారు, ఇదంతా కూడా కల్పితం, ఇదంతా మాయా, జగత్ మిథ్య, జనించి గతించేది మొత్తం కూడా మిథ్యా మిథ్యా అని మనకు అనేక రకాలుగా వినపడుతూ ఉంటాయి బోధలు. మరి జగత్ అంటే జనించేది, గత్ అంటే గతించేది. మనం జనించామా లేదా? జనించాం. మరి జనించిన వాళ్ళు ఇక్కడే ఉంటున్నామా? ఉండటంలా, మళ్ళీ గతించిపోతున్నాం. మరి ఇది మిథ్య అని లేనిదని చెప్తూ ఉన్నారు మనకి శాస్త్రాలు ఘోషించుతూ ఉన్నాయి, పెద్దలు చెబుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మనకు పట్టడం లేదు అంటే దీనికి కారణం ఏంటిది అంటే మనం స్వయంగా మనకు మనము విచారణ చేయని దోషమేను. ఎవరికి వాళ్ళం మనల్ని మనం కానీ విచారణ కానీ చేసి ఆ విచారణ ద్వారా ఏ విధంగా ఇది లేదు, ఏ విధంగా మరి ఉన్నదేదైతే ఉన్నదో అది ఏ విధంగా ఉన్నది, అందువల్ల ఈ లేనిదాన్ని ఈ విధంగా ఇది లేదని ఒకరు చెబితే విని ఇది లేదంట అనుకుంటే మట్టికి అది నిలబడేది కానే కాదు. ఇంకొక రకంగా మనం ఊహించుకొని నిజమే కదా వాళ్ళు చెప్పేది, ఇది లేనిదే కదా అని అనుకున్నంత మాత్రాన కూడా ఇది నిలబడేది కాదు. అది ఏ విధంగా నిలబడుద్ది అంటే మనకు మనంగా ఎవరికి వాళ్ళమే విచారించి ఆ విచారణలో ఈ విధంగా ఈ జాగ్రత్త అనేది, ఈ స్థూల ప్రపంచం అనేది ఈ విధంగా ఉదయం మనం లేచింది మొదలు సాయంత్రం మట్టుకే ఇది ఉంటూ ఉన్నది. ఈ ఉంటూ ఉన్నంతసేపు ఇది నిజం నిజం అనుకుంటూ ఉన్నాము. నిజమైతే మనం ఉదయం ఒక్కరమయ్యుండి అనేక రకరకాలుగా మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. మనం సాయంత్రం పడుకునేటప్పటికి ఎన్ని రకాల మార్పులు చెందుతూ ఉంటుందో, ఎన్ని రకాల విధానాలు మారుతూ ఉంటాయో, మనలో కోపతాపాలు వస్తూ ఉంటాయి.
మనలో మోహం అనేది వస్తూ ఉంటుంది, సంతోషం వస్తుంటుంది, దుఃఖం వస్తుంటుంది, విచారణ వస్తుంటుంది, స్నేహభావం ప్రేమతత్వం వస్తూ ఉంటుంది. ఈ విధంగా తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, అన్న ప్రేమ, చెల్లి ప్రేమ, ఇట్లా కుటుంబ వ్యవహారము, మన కార్యకలాపాలు, ఈ విధంగా మనం ఉదయం లేచినది మొదలు సాయంత్రం పడుకునే మటుకి అనేక రకాలుగా మనం ఈ మార్పులు చెందుతూ ఉంటాం. ఈ మార్పుల్లో కూడా క్షణక్షణానికి, నిమిష నిమిషానికి మార్పులు చెందుతూ ఉంటాం. అయితే ఆ మార్పులైనా ఉంటనీయా అంటే ఏ మార్పు కూడా ఉంటల్లా. మరి ఏంది అయ్యా మనం అనుభవించే జీవితం? ఇది నిజమైందేనా? మార్పు అనేది ఎప్పటికెప్పుడు మారిపోతూ ఉంటే అది ఎట్లా నిజమని? ఆ నిజం కాదు అన్న విషయాన్ని తేల్చుకుంటే మనం వాస్తవమైన నిజమేదో మనం వెతికతానికి ప్రారంభిస్తామన్నమాట. అందువల్ల ఇది ప్రతి ఒక్కరూ కూడా మనం అనుభవించే జీవితాన్ని మనకు మనం పరిశోధన చేసుకొని ఆ పరిశోధన ద్వారా ఏది నిజం కాదు, ఎట్లా నిజం కాదు అని తెలుసుకోవటమే ఇక్కడ భగవంతుని వైపు ప్రయాణం చేయటము. వానికి కారణభూతమైన అజ్ఞానము కానీ లేవు. ఎచ్చట సృష్టి లేదో అచ్చటే నేనున్నాను. ఈ సృష్టి అంటే ఎక్కడైతే ఈ స్థూలమనేది సృష్టింపబడుతూ ఉన్నదో అది తర్వాత ఈ సూక్ష్మమైన ఎక్కడ సృష్టింపబడుతూ ఉన్నదో తర్వాత ఈ రెండింటికి ఏమీ లేకుండా పోయి ఈ కారణమనేది ఎక్కడ లేకుండా పోతూ ఉన్నదో ఈ మూడు ఎక్కడైతే లేవో అక్కడ నేను ఉన్నాను. పరమాత్మ ఎక్కడున్నాడు? మరి ఇప్పుడు మనం ఎక్కడ వెతకాలి? ఏ దేశంలో వెతకాలి? ఏ ఊరిలో వెతకాలి? ఏ ప్రదేశంలో భగవంతుణ్ణి మనం వెతకాలి? ఎక్కడ ఉన్నాడు అయ్యా అంటే ఎక్కడైతే ఈ మూడు అవస్థల జాగ్రత్త, స్థూల ప్రపంచం, సూక్ష్మ ప్రపంచం, కారణ ప్రపంచం, ఈ స్థూల సూక్ష్మ కారణ ప్రపంచాలు ఎక్కడైతే లేవో అక్కడే పరమాత్మ ఉన్నాడు. మనమే ఎప్పుడైతే మనం ఏది నిజం అనుకుంటున్నామంటే స్థూల ప్రపంచం వచ్చినప్పుడు స్థూల ప్రపంచం నిజం అనుకుంటూ ఉన్నాము. ఈ సూక్ష్మ ప్రపంచం వచ్చినప్పుడు అంటే కలగనేటప్పుడు అది నిజం అనుకుంటూ ఉన్నాము. మనం గాఢ సుసుప్తి గాఢ నిద్రపోయేటప్పుడు అది నిజం అనుకుంటూ ఉన్నాము. అది నిజమైతే అది అక్కడ ఉండటం లేదు, ఇది నిజమైతే ఇది ఎక్కడ ఉండటం లేదు, మధ్యన ఈ స్వప్నం అనేది నిజమైతే అది ఉండటం లేదు, ఈ మూడు ఉండటం లేదు. ఇది ఎప్పటికెప్పుడు మనం నిజం అనుకుంటున్నా కానీ అవి నిజం కాకుండానే పోతూ ఉన్నాయి అన్నమాట. అందువల్ల ఇది భ్రమ. ఈ భ్రమ అనేది మనం సంపూర్తిగా బాగుగా విచారణ చేసి ఇది లేదు అని మనకు ఎవరికైతే నిర్ధారణ జరుగుద్దో, ఎవరైతే ఈ లేని దాన్ని లేనట్టుగా దృఢపరుచుకోగలుగుతారో భగవంతుని యొక్క స్వరూపాన్నే వెతకవలసిన పని లేనే లేదు. ఎందుకంటే ఈ లేని యొక్క చోటే నేనున్నాను అని మనకి స్పష్టంగా తెలియజేయటం జరుగుతుంది. ఇది ఎక్కడ లేదు అంటే ఎక్కడ లేదు, మనలోనే జరుగుతున్నాయి, మనమయ్యే ఉన్నాం ఇక్కడ. అందువల్ల మనలోనే జరుగుతున్న విషయాన్ని మనం విచారణ చేసి లేని దాన్ని లేనట్టుగా కానీ మనం చేసుకోగలిగితే ఇది లేనని నిర్ధారణ జరిగిన మరుక్షణమే భగవంతుని యొక్క స్వరూపం ప్రత్యక్షంగా అక్కడే ఉన్నదని మనకు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఈ అవస్థలు ఎక్కడ ఉన్నాయంటే మనలోనే ఉన్న మనం అయ్యే ఉన్నాం. కాబట్టి ఏమనుకుంటున్నాం, వీటిని నిజం అనుకుంటున్నాం. ఇది నిజం అనుకుంటున్నాం కాబట్టి ఇది నిజం కాదని మనం బాగా విచారణ చేసి నిజం కాదని తేల్చుకొని ఆ కాని దాన్ని నిజం కాని దాన్ని నిజం కాకుండా ఏది వస్తే దాని అమ్మటే మిళితమైపోకుండా స్థిరంగా ఉండి మనం ఈ సాక్షి రూపకంగా ఏ అవస్థలు మారినా సాక్షి రూపకంగా చూసే భగవంతుని యొక్క స్వరూపంగా మనం కానీ అక్కడ నిలబడగలిగితే ఈ మూడు లేని అవుతాయి. ఎప్పుడైతే ఈ మూడు లేవో ఆ లేని స్థానమే ఇక్కడ భగవంతుడని మనకి తెలుపుచూ ఉన్నారు. ఓం తత్సత్.